ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి PRC, DA, ఐఆర్ మరియు పెండింగ్ బకాయిల చెల్లింపులపై ముఖ్యమైన అప్డేట్ త్వరలో రాబోతుంది. ఉద్యోగుల నిరీక్షణకు ఓ ముగింపు పలుకుతూ ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని విశ్వసనీయ వర్గాలు వెల్లడిస్తున్నాయి. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి సుమారు ఇరవై ఐదు వేల కోట్ల పెండింగ్ బకాయిలు చెల్లించాల్సిన అవసరం ఉంది. వీటిలో P R C arrears, D A arrears, G L I లోన్లు, పీఎఫ్ సరెండర్ లీవ్స్ వంటి అంశాలు ఉన్నాయి. ఇవన్నీ చెల్లించేందుకు ప్రభుత్వం వ్యూహాత్మకంగా నిర్ణయాలు తీసుకుంటుంది. ప్రభుత్వం అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలను ఈ నెల ఇరవై నాలుగు నుంచి నిర్వహించాలని ఇస్తుంది. దీనికి సంబంధించి ఖచ్చితమైన తేదీని ఫిబ్రవరి ఆరున జరిగే కేబినెట్ సమావేశంలో నిర్ణయించనున్నారు. ఈ సమావేశంలో వివిధ శాఖల ప్రతిపాదనలను పరిశీలించి సంక్షేమ పథకాలకు తగిన విధంగా నిధులు కేటాయించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ప్రభుత్వం ఇప్పటివరకు ఉద్యోగులకు ఎలాంటి కొత్త హామీలు ప్రకటించలేదు. అయితే PRC కమిషన్ అమలు, ముప్పై శాతం ఐఆర్ ఇంటరిమ్ రిలీఫ్ ప్రకటించడం, పెండింగ్ డిఏలు విడుదల చేయడం వంటి అంశాలపై కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు జనవరి, జూలై రెండు వేల ఇరవై ఐదు జనవరి డిఏ బకాయిలు పెండింగ్లో ఉండగా వీటిలో కనీసం ఒక్క డిఏ చెల్లించే అవకాశం ఉందని సమాచారం. ఈ కేబినెట్ సమావేశంలో ముఖ్యంగా సంక్షేమ పథకాలు, పెండింగ్ బిల్లులు, ఉద్యోగులకు సంబంధించిన హామీలు వంటి విషయాలపై ప్రభుత్వం దృష్టి సారించనుంది. మేనిఫెస్టోలో పేర్కొన్న అన్ని హామీలను అమలు చేసే దిశగా ప్రభుత్వం ముందుకు కదులుతుంది. ముఖ్యంగా సంక్షేమ పథకాలకు పెద్దపీట వేయాలని నిర్ణయించుకోవడంతో బడ్జెట్లో ఉద్యోగుల కోసం ఎంతమేర నిధులు కేటాయిస్తారనే అంశం ఆసక్తికరంగా మారింది. ఇక విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ప్రభుత్వం PRC కమిటీపై స్పష్టమైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని సమాచారం అందుతుంది. ముప్పై శాతం ఐఆర్ ప్రకటన వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ నెల ఆరున జరిగే కేబినెట్ సమావేశం, అలాగే ఇరవై నాలుగున ప్రారంభమయ్యే బడ్జెట్ సమావేశాలు ఉద్యోగుల కోసం శుభవార్తను తీసుకురావచ్చు. మొత్తం మీద ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ముఖ్యమైన పరిణామాలు త్వరలో వెల్లడి కానుండగా ఈ అంశాలపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో వేచి చూడాల్సిందే.